అందరికీ నమస్కారం. sricharana studiosకి స్వాగతం. ఈ ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలండి. మీరు ఇంకా మన sricharana studiosని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం గోవింద సేవ సత్యభామ గారి దగ్గరికి వచ్చేసాం. ఆవిడ ద్వారా చాలా చాలా మంచి విషయాలన్నీ మీకు ఈ ఛానల్ ద్వారా తెలియపరుస్తాను. అమ్మ నమస్కారం.
నమస్కారం అండి. మీ sricharana studio ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. జై శ్రీరామ్.
ఏం లేదమ్మా, ఈ దసరా నవరాత్రులు రాబోతున్నాయి. ఈ దసరా నవరాత్రులు మన హిందువులందరూ ఒకే రకంగా జరుపుకుంటున్నారు. ఈ యూట్యూబ్లో అలా ప్రసార మాధ్యమాల ద్వారా చాలాగానే చూపిస్తున్నారు. అసలు ఎలా జరుపుకోవాలనేది మాకు ఒక్కసారి తెలియపరచండి.
దసరా నవరాత్రులు చాలా పూర్వం నుంచి ఉన్నాయండి. ప్రాచీన సాంప్రదాయము. ప్రతి సంవత్సరం కూడా 9 రోజులు శక్తికి స్త్రీ స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపానికి అంకితం చేసి మనం చక్కగా ఆరాధనలు చేసుకుంటూ ఉంటాము. దసరా నవరాత్రులు అంటే ముందుగా మనము అమ్మవారికి 9 రోజుల పాటుగా శ్రద్ధతోటి నిష్ఠతోటి ఆరాధించుకోవడం. మామూలుగానే పూజ చేసుకోవచ్చు. పూజలోని యథాశక్తి అనేది ఒకటి ఉంటుందన్నమాట. అందరూ ఇది ఇలాగే చేసేయాలి అనేది సనాతన ధర్మంలో లేదు. యథాశక్తిగా చేసుకోమనే సనాతన ధర్మంలో చెప్తారనమాట. అంటే మనకి ఎంత వల్ల అయితే అంత పూజ చేసుకోవచ్చు. చేసుకున్న వాళ్ళు చేసుకున్నంత వాళ్ళు ఓపికను బట్టి చేసుకోవచ్చు. మామూలుగా నిత్య పూజలాగా అమ్మవారి ఫోటో ఉంచుకొని చక్కగా ధూపదీపాలతోటి ఏదైనా అంతా ఉన్నంతలో నైవేద్యం పెట్టుకొని అమ్మవారి స్తోత్రాలు ఉంటాయి, అవి ఏమైనా పాడుకొని భక్తి శ్రద్ధలతోటి పూజ చేసుకోవచ్చు.
అంటే ఫలానా స్తోత్రాలు అని ఉంటాయా, లేకపోతే ఏ స్తోత్రాలైనా పాడుకోవచ్చు అంటారా?
స్తోత్రాలంటే శంకరాచార్యుల వారు చాలా స్తోత్రాలు ఇచ్చారు. అన్నపూర్ణాష్టకము, భ్రమరాంబికా స్తోత్రము,
మర్దిని.
మహిషాసురవర్ధని స్తోత్రము, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అమ్మవారి స్తోత్రాలు చాలా ఉంటాయి సహజంగా.
అవన్నీ మన నవరాత్రుల్లో.
దుర్గా అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము, ఇలా ఇవన్నీ కూడా చక్కగా ఏమైనా కూడా స్తోత్రాలు అందరూ కూడా ఇంట్లో పారాయణం చేసుకోవచ్చు. దానికి ఇబ్బంది ఏమి లేదు.
పూజ ఏ విధంగా చేయాలంటారు?
పూజ మామూలుగా నిత్య పూజ చేసుకున్నట్లు నిత్య పూజ మనం ఎలా చేసుకుంటాము, ధూపదీపాలతోటి, అలాగే కాస్త ఇతర నైవేద్యం పెట్టేసి మనం పూజ చేసుకుంటాము. అలాగే చేసుకుంటారు. ఈ 9 రోజులు ఏంటంటే కాస్త అమ్మవారికి ధూపం అంటే ఇష్టము అని చెప్తారు కాబట్టి ఇంట్లో ఈ 9 రోజులు ధూపం వేసుకుంటారు. అఖండ దీపం పెట్టాలనుకునే వాళ్ళు ఈ 9 రోజులు కూడా అఖండ దీపం
అఖండ దీపం పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. మామూలుగా మనం చేసుకున్న నైవేద్యాలే ఇంట్లో ఆ పళ్ళు నైవేద్యం పెట్టుకోవచ్చు. పెట్టలేని వాళ్ళు కాస్తంత బెల్లమో చక్కెరో అది నైవేద్యం పెట్టుకోవచ్చు.
అంటే కంపల్సరీ ఈ రోజు పులిహోర చేయాలి, రేపు పరవన్నం చేయాలి, ఎల్లుండు అవి చేయాలనే రూల్ ఏం లేదా?
అవి చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా? చేసుకోగలిగిన వాళ్ళు ఈ రోజు పులిహోర, ఈ రోజు దద్దోజనం, ఈ రోజు చక్కెర పొంగల్ కాదు, అవన్నీ ఒకే రోజు కూడా చేసేసుకోండి, 10 రకాలు చేసేసుకోండి. చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా ఆలోచించుకోవాలి కదా. చేయలేని వాళ్ళు వాళ్ళ దగ్గర ఏముందో యథాశక్తి 4 పళ్ళు, 2 అరటి పళ్ళు పెట్టైనా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించుకోవచ్చు. ఎప్పుడు కూడా చెయ్యాలి అనేది ఎక్కడంటే చేయగలిగే శక్తి ఉన్నా కూడా నువ్వు మానుకొని లోభత్వంతో కూర్చోవద్దు అని అక్కడ అర్థం. చేసి తీరాలి అనేది లేదు కదా, చెయ్యాలి.
చెయ్యాలి అంటే ఎవరు చేయాలి అనే క్వశ్చన్ వస్తుంది అక్కడ. ఆ శక్తి ఉన్న వాళ్ళు చెయ్యాలి, ఆ శక్తి లేని వాళ్ళు వాళ్ళు ఉన్నంతలో చేసుకోవాలి. చేసి తీరాలి అనేది సనాతన ధర్మంలో ఎక్కడా లేదు. చేసి తీరాలి అంటే పేదవాళ్ళు చేసుకోలేరు.
ఇప్పుడు మనకు చెప్తున్నారు కదమ్మా, 9 రోజులు 9 రకాల నైవేద్యాలు, 9 రకాల చీరలు, 9 రకాలుగా అన్ని 9 9 9 అనుకుంటా మాట్లాడుతున్నారు. అలా ఏమన్నా పద్ధతులు ఉన్నాయంటారా?
చీరలు ఇప్పుడు ఈ టెడ్డీ బేర్ బొమ్మ తీసుకొచ్చి పెట్టేసి వాటికి రకరకాల చీరలు కట్టేసి అలంకారాలు చేసేసి ఈ షోయింగ్ అంతా ఎప్పుడు వచ్చిందంటే యూట్యూబ్ వచ్చిన తర్వాత వచ్చింది. యూట్యూబ్లు వాట్సాప్లు వచ్చిన తర్వాత వచ్చాయి.
అంటే అమ్మవారిని చేయడం విధానం అదంతా యూట్యూబ్ ద్వారా.
అమ్మవారిని పసుపు ముద్దలో పూజించాలని కదా శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు ఇంట్లో ఒక చిత్రపటం ఉంటుంది, ఫోటో ఉంటుంది, కొందరిళ్ళలో అమ్మవారి విగ్రహాలు కూడా ఉంటాయి, చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహం ఉంటే విగ్రహానికి కాస్త అభిషేకం చేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ఆ విగ్రహాన్ని చక్కగా ఆరతించుకొని నైవేద్యం పెట్టుకొని ధూపం వేసుకొని మనకు వచ్చిన పాటలు పద్యాలు స్తోత్రాలు పాడుకొని చేసుకోవచ్చు. లేదా ఫోటో ఉంది, ఆ ఫోటోకే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఫోటో పెట్టుకొని ఫోటో ముందు ఒక చిన్న పసుపు ముద్ద తమలపాకులో పెట్టుకొని పసుపు ముద్దని గౌరమ్మగా భావించి కూడా పూజ చేసుకోవచ్చు. పాత రోజుల్లో ఈ ఫోటోలు ఇవి కూడా అందరూ దొరికేవి కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే కలశంలో ఆవాహన చేసేసుకొని చేసుకునేవాళ్ళు అనమాట. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కానివ్వండి, అమ్మవారి పూజలు ఏమైనా కూడా ఒక కలశం పెట్టుకొని చేసుకుంటారు. ఎందుకంటే ఆ రోజుల్లో అందరిలో ఈ ఫోటోలు విగ్రహాలు ఉండేవి కాదు. వాళ్ళు ఏం చేసేవారంటే ఒక కలశంలోకి ఆ సమయానికి ఆ దేవుని ఆవాహన చేసుకొని పూజించేవాళ్ళు. అంతా అయిపోయిన తర్వాత ఉద్యాపన చేసేసుకునేవాళ్ళు, ఉద్ఘాటన అంటారు, తీసేయడం చేసుకునేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ పద్ధతి చేసుకోవాల్సిన పద్ధతి. ఇప్పుడు ఏమొచ్చినాయంటే ఒక టెడ్డీ బేర్లు వచ్చేసినాయి. నేను మన షాప్కి వెళ్ళినప్పుడు చూస్తాను రకరకాల టెడ్డీ బేర్లు. టెడ్డీ బేర్లు ఎందుకండి అంటే ఈ కాళ్ళు అతికించే సెట్టు, ఈ చేతులు అతికించే సెట్టు అని చెప్తున్నారు. ఈ సెట్లు అతికించి ఆ 9 రోజులు ఏమన్నా మళ్ళీ ఆ సెట్టు కాలు కాలు కీలు కీలి పార్ట్ అంతా పీకేసి ఈ చీరలు కట్టి ఇంత షోయింగ్ అయితే అక్కర్లేదు.
<laughs>
నేను నా ఫాలోవర్స్కి అన్నీ వద్దమ్మా, సింపుల్గా మీకున్నంతలో ఫోటోను విగ్రహం పెట్టి పూజించుకోండి. తులసి రూపంలో అమ్మవారే ఉంటుంది. మనకి వేప చెట్టు ఇలాంటి చెట్లు కూడా ప్రకృతి స్వరూపంగా అమ్మవారుగానే భావిస్తాం మనము. మీకు ఉన్నంతలో ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకుని ఆ సెట్టింగ్ అవన్నీ ఎడిటింగ్ కంటే కూడా దానికంటే 4 పాటలు పాడుకోండి అమ్మవారి ముందు కూర్చొని.
నిష్ట ప్రధానం అంటారు.
4 పాటలు పాడుకుంటే ఎంత ఆనందం కలుగుతుంది. ఆవిడ కూడా వింటుంది కదా అమ్మవారు కూడా.
ఖచ్చితంగా.
లేదు 2 స్తోత్రాలు చదువుకోండి, లేదు ఈ దేవీ భాగవతము అమ్మవారికి సంబంధించిన కథలు ఉంటాయి, అవి కాసేపు నిత్య పూజ కాసేపు పూజ చేసుకోండి. ప్రశాంతంగా సావకాశంగా కూర్చుని 4 పేజీలు అది చదువుకోండి, ఈ మనసుకు అంత ఆనందంగా ఉంటుంది. చదువుకుంటే ఒక కొత్త విషయం నేర్చుకున్నట్లు కదా. సాయంత్రం వేళ ఎలాగో దేవాలయంలో అలంకారం చేస్తారు, దగ్గరలో ఉన్న అమ్మవారి కోవిలికి వెళ్ళేసేసి అక్కడ చూసిరండి. ఈ 9 రోజులు గోమాతకు మేత తినిపించండి. అమ్మవారు ఎందులో ఉందంటే గోమాతలో ఉంది. గోమాత ప్లాస్టిక్ కవర్లు తినేసేసి రోడ్ల మీద తిరిగి ఏకకి అలవ లక్షణం అలవడించిపోతుంటే మనం ఇంట్లో ప్లాస్టిక్వి ఇవి టెడ్డీ బేర్లు కాళ్ళు చేతులు తీసుకొచ్చి అతికించి మేము ఈరోజు పచ్చ చీర కట్టాము, రేపు ఎర్ర చీర కట్టాము. అసలైన అమ్మవారేమో బయట అలవాటించిపోయి ప్లాస్టిక్ కవర్లు తింటుంది. మనం ఈ అమ్మవారికి ఈరోజు పచ్చబట్ట చీర, రేపు ఎర్ర చీర, ఎల్లుండి పసుపు చీర, ఆ తర్వాత బ్లూ చీర. ఆమె చీరలు నగలు కోరుకుంటుందా? ఆమెకు లేనివా?
మిమ్మల్ని ఏమైనా ఈ టెడ్డీ బేర్లు తీసుకొచ్చి పెట్టి అతికించి చెయ్యండి అనేసి ఆమె ఏమైనా చెప్పిందా?
అడగలేదు కదా.
ఉన్నంతలో చేసుకోవాలి. రెండు, ప్రతి మహిళ లక్ష్మీ స్వరూపమని భావించాలి. నీవు అత్తని తిట్టి, ఆడపడుచుని తిట్టి, తోడికోడలను తిట్టి, ఇరు పొరుగుని తిట్టేసి నువ్వు అమ్మవారి సెట్టింగ్ వేస్తే ఆమె ఒప్పుకోదు. ఇంతమంది రూపాల్లో ఉన్న నన్ను తిట్టి నువ్వేందే సెట్టింగ్లు వేస్తావు నాకు తెలియదా నీ బుద్ధి అని అంటుందా ఆవిడ? ఆవిడ తెలియదా చెప్పండి. కాబట్టి మనము నవరాత్రులైనా ఏ రాత్రైనా ఏ పండగైనా ఏ తిథి అయినా కూడా ఆ తిథి కానివ్వండి, ఆ వ్రతం కానివ్వండి, దానికి సంబంధించిన కథలు కానివ్వండి చదువుతూ ఉంటే మనల్ని మనం సంస్కరించుకోవాలి, మన బలహీనతలు దిద్దుకోవాలి అన్న విషయాలు ఆ కథలో తెలుస్తాయి మనకి. ఆ కథ అవి చూసేది కూడా అందుకే మనం చూసి ఇలాంటి లోభత్వము ఇలాంటి బుద్ధులు మనకేమన్నా ఉన్నాయా ఉంటే మనం వదిలించేసుకుందాం, అవి వదిలించుకున్న వారనే ఇక్కడ అమ్మవారు అనుగ్రహించింది అని మనకి స్పష్టంగా అర్థం చేసుకొని మనం మారాలి. ఏ నవరాత్రికి ఎంత మారామో తర్వాత నవరాత్రి ఇంకాస్త మారాలి, ఆ తర్వాత నవరాత్రి ఇంకాస్త మారాలి, ఇంకాస్త ఔదార్యము, ఆదర్శము, అభ్యుదయ భావజాలము, విశాలమైన హృదయం అలవర్చుకోవాలి, సంస్కారం అలవర్చుకోవాలి.
మార్పు రావాలంటారు.
ఇవి మానేసి మనము సెట్టింగ్లు వేసేసుకొని గబగబా అలా పెట్టి ఇలా పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి పువ్వు రాలిందండి, ఇవి మొదలవుతాయి నవరాత్రులు. అమ్మవారిలో నుండి పువ్వు రాలిందండి, పసుపు కుంకాలు రాలాయండి, మా ఇంట్లో అమ్మవారు పానకం తాగుతుందండి, ఇవి కాదు. అందరి రూపంలో ఉండి ఆహారం స్వీకరించేది అమ్మవారే కదా.
ఖచ్చితంగా.
ఆకలితోటి ఎవరైనా అలమటించిపోతుంటే వాళ్ళ రూపంలో ఉండి అలమటించిపోయేది అమ్మవారే కదా.
అవును.
ఈ విశాల భావము సౌభ్రాతృత్వము నీవు అలవర్చుకోకుండా అమ్మవారు మా ఇంట్లో స్పూన్తో నీళ్లు తాగేసింది, కొబ్బరి బొండాలు తాగేసింది, పువ్వులు రాల్చిందండి, మా ఇంట్లో పసుపు కుంకాలు రాల్చిందండి, అద్భుతాలు జరుగుతున్నాయండి అని ఈ ప్రచారాలు మొదలెట్టేస్తారు. ఇది కాదండి. నవరాత్రుల్లో కుదిరితే ఎవరైనా పేదవాళ్ళు రోడ్డు పక్కన పాపం భిక్షగాళ్ళకి అన్నం పెట్టండి, గోమాతకు మేత పెట్టండి, గోమాతకు నీళ్ళు ఇవ్వండి, గోశాలకి సహాయం చెయ్యండి, మీకున్నంతలో పూజ చేసుకోండి, పాటలు పాడుకోండి, స్తోత్రాలు చదువుకోండి, కాస్త అమ్మవారికి సంబంధించిన కథలు, దేవి భాగవతం అలాంటివి ఏదైనా మంచి 2 పేజీలు చదువుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఈ 9 రోజులు కుదిరితే మీరు మాంసాహారం మానేసి శాకాహారం తీసుకోండి. ఉపవాసాలు ఉండే మీ హాస్పిటల్లో చేరి సరైన లెక్కించుకోక్కర్లేదు. శాకాహారము ఒక లిమిట్గా తీసుకొని పండ్లు అవి తీసుకుంటూ ఒక నిష్టగా ఉండండి.
మాంసాహారం మానేస్తే బెటర్.
ఇంట్లో ఒప్పుకొని కుదిరితే బ్రహ్మచర్యం పాటించండి. ఒక 9 రోజుల పాటు ఒక దీక్షలాగా చేసుకోండి. దానికి సెట్టింగులు ఏం అక్కర్లేదు. సెట్టింగులు వేసుకుంటాం మా ఇష్టం అన్న వాళ్ళకి సత్యభామ ఏం కాదనదే, వేసేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది. నేను బ్రహ్మచర్యం అంటే ఇప్పుడు అది కూడా ఈ పాపం ఇల్లాలనుకుంటుంది, ఈ 9 రోజుల నవరాత్రుల్లో బ్రహ్మచర్యం పాటిద్దాము, పాటించి అమ్మవారికి నిష్టగా పూజ చేసుకుందాము, మాంసాహారం కూడా ఇంట్లో వండటం నిషేధం చేసి శాకాహారం వండుకొని తిని ఈ 9 రోజులు మనసు అమ్మవారి వైపు తిప్పుదాము అని ఆమె అనుకుంటుంది.
బ్రహ్మచర్యం అంటే ఎలా పాటించాలి?
భర్త అంగీకరించకపోతే ఏం చేయాలా? మళ్ళా నవరాత్రుల్లోనే గొడవలు యుద్ధాలు అయిపోతాయి అన్నమాట. కాబట్టి బ్రహ్మచర్యం పాటించేటప్పుడు బలవంతం కూడదు. భర్త అంగీకారం ఉంటే సరే నువ్వు ఈ 9 రోజులు అలా చేసుకో అన్నప్పుడు చేయొచ్చు. అతను అంగీకారం లేదు మానేసి అమ్మవారు ఏమనదా, ఎందుకంటే ఆవిడ కూడా పతివ్రతే కదా. ఇప్పుడు శివుడు అంగీకారం లేకుండా ఆమె ఏం చేయదు.
మనమైనా భర్త అంగీకారం లేకుండా ఏం చేయలేము, భర్త సపోర్ట్ తోటి ఏదైనా చెయ్యాలి. ఇప్పుడు ఆయనేమో ఒప్పుకోడు, ఈ బ్రహ్మచర్యం పాటించాలంటే గొడవలు అయిపోతాయి. ఈ గొడవలు ఎందుకు చెప్పండి?
కరెక్టే.
కాబట్టి భర్త సహకారం, కుటుంబ సభ్యుల సహకారం ఉన్నంత వరకు చేసుకోండి. సహకారం లేదు, ఎంతవరకు పరిస్థితి సహకరించిందో అంతవరకు చేయండి. అమ్మవారికి అన్నీ తెలుసు. ఆమె నువ్వు ఎందుకే చేయలేదు అని అంతే కదా ఆవిడ. లేదంటే భర్తతోటి ఇంటి వారితో గొడవలు పెట్టుకోని సాధించుకోని కూడా చెప్పదు ఆమె. కాబట్టి మహిళలు కాస్త ఆ పరిస్థితి కుటుంబ వాతావరణానికి అనుగుణంగా వెళ్ళాలండి. రెండోది, మహిళలకి ఏ పాపం తగలదు. ఎందుకంటే వీళ్ళు పరాధీనులై ఉన్నారు. అత్తల దగ్గర, అత్తమామల దగ్గర, భర్త దగ్గర ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఎంతవరకు స్వాతంత్రం ఉంటుందని వాళ్ళు చేయగలరు? ఈ మాత్రం చేస్తున్నారంటే ఎక్కువ.
ఎక్కువ.
కాబట్టి మహిళలకి పూజ విషయంలో అంత చేయలేదు ఇంత చేయలేదని పాపం ఏమీ ఉండదు. ఈ కృష్ణ పరమాత్మ గీతలో కూడా చెప్పాడు, స్త్రీ శూద్రాదులు నేను అతి అనాయాసంగా ఉద్ధరించేస్తున్నాను అయ్యా, వాళ్ళు ఏం చేయనక్కర్లేదు నా గురించి అని. ఎందుకంటే ఆయన తెలుసు, పాపం ఒకడేమో కాయ కష్టం చేసి కష్టపడుతూ ఉంటాడు, ఆడు పూజ చేయాలి, వాళ్ళ ఉపవాసం చేయాలి, ఏకాదశి చేయగలుగుతాడా? ఇంట్లో ఇల్లాలేమో ఇంటి చాకరీ చేసి పిల్లలు చేసి వాళ్ళని కానీ వాళ్ళని పోషించి ఇంట్లో అందరికీ అనుకూలంగా వర్తించాలి. వాళ్ళందరి సహకారం లేకుండా ఈమె స్వతంత్రించలేదు. కాబట్టి ఇల్లాల్ని చేయమని చెప్పలేదు. అందుకు పరమాత్మ ఏం చెప్పండి, వాళ్ళు ఎలాగో సేవ చేసేది వాళ్ళ కోసం కాదు, 10 మంది కోసం. వాళ్ళు నేను అనాయాసంగా ఉద్ధరిస్తున్నాను, వాళ్ళు ఏం ప్రత్యేకంగా నా కోసం పూజలు చేయక్కర్లేదు, వాళ్ళంటేనే ఉద్ధరించేస్తానని ఆయన చెప్పాడు. మనకు ఆ మాత్రం గ్యారెంటీ.
కృష్ణ పరమాత్మ.
అవును, కృష్ణ పరమాత్మ చెప్పాడంటే ఇక దాని అమ్మవారైనా శివుడైనా అందరూ చెప్పినట్టే కదా, అందరూ ఒకటే కదా, వేరు వేరు కాదు కదా. కాబట్టి కృష్ణ పరమాత్మ గీతలో ఆ విషయం చెప్పాడు. కాబట్టి విపరీతంగా చేసి ఉపవాసాలుండి ప్రాణాల మీద తెచ్చుకోవాలని లేదు, అట్టహాసంగా చేయాలని లేదు. అలా అని ఏముందిలే పరమాత్మ ఉద్ధరించేస్తాడు అన్నాడు కదా అని పూజలు చేయకుండా సీరియల్స్ చూసుకుంటూ అలా కూడా కూర్చోవద్దు. మనకున్నంతలో మనస్సు పెట్టి చేసామా లేదా అనేది ప్రధానము.
ప్రధానం.
మనకి ఈ కార్తీక పురాణం చదివిన తర్వాత లాస్ట్లో పోలీస్ వర్గం అని ఉంటుంది. ఆవిడ ఆతృత గమనించాలి. అత్త ఆడపడుచు ఇద్దరు స్నానానికి వెళ్తున్నారు లాస్ట్ రోజు కార్తీక మాసం. ఈ వీడికి వెళ్ళాలని ఉంది, అత్త తీసుకుపోలేదు, భర్త అంటే ఒప్పుకోడు, ఇంట్లో పెట్టి తలపేసి వెళ్ళిపోయారు గుడిసె. ఆమెకి ఎలా అయినా చివరి రోజైనా మనము మనల్ని మనం ఉద్ధరించుకునే ప్రయత్నం చేయాలి, స్నానం చేయాలి, ఒక దీపం వెలిగించి భగవంతుడికి సమర్పించాలనుకుంది. ఏమి లేవు. ఇంట్లో ఒక కుండ ఉంది, కుండలో నీళ్ళు అయితే నీళ్ళు పోసేసుకుంది. ఒక అక్కడ కవ్వానికి కొంచెం వెన్న ఉంది, ఈమె పైట చింగు చించేసి ఒత్తిలాగా నలిపి దానికి ఆ వెన్న రాసి ఆడ ఒక చిన్న పెంకు ఉంటే ఆ పెంకులో అది వేసి వెలిగించి పొయ్యిలో ఉన్న నిప్పుతోటి వెలిగించి నారాయణ అంది. అంతే, వైకుంఠంలోనే విమానం వచ్చేసింది. అంటే నీ ఆతృత ఎలా అయినా సరే, ఏ పరిస్థితిలో అయినా సరే నీకున్నంతలో దేవుడి దండం పెట్టుకోవాలని ఆతృత ఉంది చూశారు.
అదే మీ ఇంపార్టెంట్.
అమ్మవారు చూసినా, శివుడు చూసినా, కృష్ణుడు చూసినా, రాముడు చూసినా అది చూస్తారు తప్ప మిగతావి చూడరండి.
అదే చూస్తాడు.
మీరు ఎంత అట్టహాసంగా చేసినా ఇది ఆడంబర ప్రధానంగా అందరికీ చూపించుకోవడానికే చేశారన్న విషయమో పరమాత్మ తెలుస్తుంది. మీరు చెయ్యలేక, ఓపిక లేక, చేసుకోలేకపోయి ఏ చినిగిపోయిన ఫోటోనో ఎలిసిపోయిన ఫోటోనో పెట్టుకుని దానికి దండం పెట్టుకున్నా కూడా ఆ భక్తి పరమాత్ముడు చూస్తాడు. ఇది గమనించి ఎవరి యథాశక్తి వాళ్ళు ఒళ్ళు బద్ధకం లేకుండా చేసుకో. అలాగే అప్పులు చేసి చేయకండి. అట్టహాసం కోసం, ఆడంబరం కోసం, 10 మంది మహిళలకు ప్రదర్శించడం కోసం చేసుకోకండి. మీకున్నంతలో ప్రశాంతంగా చేసుకోండి. మనసు అమ్మవారి మీద పెట్టండి. అమ్మవారు తప్పకుండా ఆ మనసు చూస్తుందా, శ్రద్ధ చూస్తుందా, విశ్వాసం చూస్తుంది. ఆ విధంగా చేసుకోవాలి పూజ.